blackheads, whiteheads ఎక్కువగా ఉండి ఇబ్బంది పడే వారికి వారం రోజుల్లో మీ blackheads, పింపుల్స్ ఇలా చక్కగా రిమూవ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువగా కష్టపడకుండా కాసేపు కనుక టైం కేటాయిస్తే మీ blackheads, whiteheads అలాగే పింపుల్స్ కూడా రిమూవ్ అయిపోతాయి. దానికోసం ఏమి లేదండి, ముందుగా వ్యాజ్లిన్ తీసుకోండి. వ్యాజ్లిన్ మీకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేదే, చాలా తక్కువ రేట్లో మనకి వచ్చేస్తుంది. కొద్దిగా వ్యాజ్లిన్ తీసుకొని మీ నోస్ పైన అలాగే చిన్ పైన కాస్త అప్లై చేయండి. ముందుగా ఫస్ట్ మీరు ఒక చిన్న హెల్ప్ చేయండి, వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మంచి సపోర్ట్గా ఉంటుంది నాకు. ఇలా వ్యాజ్లిన్ రాసిన తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే స్టీమ్ అయితే ఇవ్వాలి. ఫేస్కి స్టీమ్ ఇవ్వడం వల్ల మన ఫేస్ పైన నోస్కి, చిన్ దగ్గర ఉన్న blackheads, whiteheads అనేది చక్కగా రిమూవ్ అవ్వడానికి మనకి స్టీమ్ అనేది హెల్ప్ అవుతుంది. తర్వాత పిల్లర్ హెల్ప్తో మీ నోస్కి అలాగే చిన్ దగ్గర ఉన్న blackheads, వైట్ హెడ్స్ని మీరు ఇలా నెమ్మదిగా చేస్తూ రిమూవ్ చేయాలి. మరి ఈ పిల్లర్ అనేది మా దగ్గర లేదండి, మేము ఎలా చేయాలి అంటారా? బాబీ పిన్స్ ఉంటాయి కదా, వాటితో కూడా మీరు ఇలాగా మీరు blackheads, whiteheads పైన మీరు ఈజీగా రిమూవ్ చేయొచ్చు. నేను చేస్తున్నా కానీ మనకి blackheads, whiteheads అనేది కొద్దిగా రిమూవ్ అయిపోయాయి. తర్వాత మనం ఇలా చేసిన తర్వాత కొద్దిగా వాటర్ పెట్టి క్లీన్ చేసేసి తర్వాత మనము ఇప్పుడు మాస్క్ కోసం ఒక బౌల్ తీసుకొని కొద్దిగా కాఫీ పౌడర్ వేసుకోండి, ఒక స్పూన్ వరకు. రెండు మూడు చుక్కలు నిమ్మరసాన్ని వేయండి. తర్వాత ఏదైనా పీల్ ఆఫ్ మాస్క్ అనేది మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది. మనకి మార్కెట్లో కూడా ఎవర్ యూత్ అనేది ఒకటి ప్రోడక్ట్ అయితే ఉంటుంది, దాన్ని కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మాస్క్ ఏదైనా పర్వాలేదు. మనకి ఇలా వేసి మీరు కలిపేసి దీన్ని నోస్ పైన, చిన్ పైన మాస్క్ అయితే వేసుకోవాలి. దీన్ని వేయడం వల్ల మన స్కిన్ పైన ఉన్న blackheads, whiteheads కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ మాస్క్ని ప్రిపేర్ చేసుకోవడానికి మూడే మూడు, కొద్దిగా నిమ్మరసం, తర్వాత కాఫీ, పీల్ ఆఫ్ మాస్క్ ఏదైనా సరే. దీన్ని ఇలా రెడీ చేసి మీరు నోస్కి అలాగే చిన్కి వేయండి. ఇది బాగా ఆరిన తర్వాతనే రిమూవ్ చేయాలి. ఇది బాగా ఆరక ముందుకు మీరు రిమూవ్ చేసినా కూడా రిజల్ట్ అనేది ఉండదు. నా ఛానల్లో వీడియోస్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. దానివల్ల మీరు వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడొచ్చు. మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. పూర్తిగా మాస్క్ ఆరిన తర్వాత అపోజిట్ డైరెక్షన్లో మాస్క్ని రిమూవ్ చేయాలి. ఇలా చేయడం వల్లనే మనకి చక్కగా blackheads, whiteheads దగ్గర ఎక్కువ ఏమైనా హెయిర్ ఉన్నా కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇలా చేసినప్పుడు మీకు కొంచెం పెయిన్ అనిపించినా కూడా పెయిన్ని మీరు భరించండి. ఎందుకంటే అలా ఉన్నప్పుడే మనకి blackheads, whiteheads అనేది రిమూవ్ అవ్వడానికి మంచి హెల్ప్ అయితే అవుతుంది. పెయిన్ ఉంది కదా ఎందుకు వేసుకోవాలి అనుకుంటే మీకు నోస్ పైన అలాగే blackheads అయితే ఈజీగా మీకు రిమూవ్ అయితే అవ్వవండి. పెయిన్ కొంచెం అయితే ఉంటుంది, భరించండి. కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కనుక వారం రోజులు ఇలా చేశారంటే మంచి స్కిన్ అనేది ఉంటుంది. స్టీమ్ ఇవ్వడం వల్ల కూడా ఫేస్ అనేది చాలా మనకి బ్రైట్గా అవుతుంది. మీరు నెలకు ఒక్కసారైనా స్టీ స్టీమ్ అయితే ఇవ్వండి ఫేస్కి. చూస్తున్నారు కదా, మంచి రిజల్ట్ అయితే ఉందండి. ఎందుకంటే నేను లైవ్గా చేసి చూపించాను. ఇలా చేసి చూపించడం వల్ల మీకు మంచి నమ్మకం కూడా ఉంటుంది, ఓహో నిజమే కదా అని. అలాంటప్పుడే మీరు ప్రతి ఒక్కరైతే యూజ్ చేసుకోగలరు. ఈ రెమెడీ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Bye friends. Thank you for watching.